అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు మీరు చూస్తున్నది వచ్చేసి గ్రాండ్ నర్సరీ మేళా అనమాట. 19th grand nursery Mela. ఇది వచ్చేసి HMDA grounds IMAX పక్కనైతే జరుగుతుందనమాట. అది కూడా 22 జనవరి నుంచి 26 వరకు జరుగుతుంది. ఎంట్రీ ఫీజు అయితే మాత్రం 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు చూస్తున్నవి మొత్తం కూడా కాకినాడ చామంతులు అనమాట. వీటికి సంబంధించి కంప్లీట్ ఫుల్ వీడియో ఎవరైతే గణపతి గార్డెన్స్ యొక్క ఓనర్ ఉన్నారో వారితోనే మాట్లాడిస్తూ ఒక ఇంటర్వ్యూ లాగా చేసేసి అయితే ఈ వీడియో లాస్ట్లో కానీ నెక్స్ట్ వీడియోతో మాత్రం ఒక ఫుల్ వీడియో వీళ్ళ మీద చేస్తాను. చామంతుల్ని ఎలా బతికించుకోవాలి, ఎలా ఈ విధంగా గుబురుగా కాపాడుకోవాలి, ఇయర్ మొత్తం కూడా దీన్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా క్లియర్గా వారు చెప్తారు. చాలా బాగా చెప్పారనమాట. మీకు అది నెక్స్ట్ వీడియోలో వస్తుందిలేండి మ్యాక్సిమం. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, HMDA వాళ్ళైతే ఫ్రీగా మొక్కలు ఇస్తున్నారు. అది కూడా మ్యాక్సిమం ఒక 2-3 రోజులు మాత్రమే ఉంటుంది, ఎక్కువ రోజులు అయితే ఉండకపోవచ్చు. వీలైనంత తొందరగా వెళ్ళి తీసుకోండి. ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు వీళ్ళ మాటలోనే విందాం రండి.
మహాబిల్వం అదేనా?
వెలగ.
వెలగ, ఓకే, వెలగ.
ఇది బిల్వము.
బిల్వము.
ఇది మందార.
మందారం.
ఇది మన మల్లె.
మల్లె. జేడు.
ఇదేంది?
Jade plant.
Jade plant. ఇది కరివేపాకు.
ఇది కరివేపాకు. ఓకే, ఇది కరివేపాకు.
ఇది కరివేపాకు. ఇది గోరింటాకు.
ఓకే, గోరింటాకు.
ఇది
అకాలిప, రెడ్ అకాలిప.
రెడ్ కాలిప.
రెడ్ కల
రెడ్ కాలిప.
రెడ్ అకాలిప. ఓకే.
ఇది Song of India.
Song of India.
Okay, song of India.
ఇది ఫెడలాంతస్.
పెడలాంతస్.
పెడలాంతస్.
ఐరిసం.
ఐరేషియం.
ఐరేషియం.
ఇది ribbon.
Ribbon. Okay, Ribbon trees.
Ribbon trees. ఇవన్నీ HMDA తరఫున ఫ్రీగా సప్లై చేస్తున్నాం ఈ రోజు నర్సరీ మేళా సందర్భంగా.
ఇవన్నీ దేనికి మీరు డిసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి?
మేము ఎవ్రీ ఇయర్ మేము ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము.
ఎవ్రీ ఇయర్ చేస్తున్నారా?
ఎప్పుడు నర్సరీ మేళా పెట్టినా కూడా అందులో మా కౌంటర్లో మేము అందరికి డిస్ట్రిబ్యూటర్ చేస్తుంటాము. అదే విధంగా సంజయ్ పార్క్లో మా నర్సరీలో ఆ ఆధార్ కార్డు పేరు మీద మనిషికి 5 మొక్కలు కూడా మేము అక్కడ ఇస్తున్నాం రోజు.
ఇప్పుడు ఇక్కడ లిమిట్ ఎంత ఇస్తున్నారు?
నేను 5 5 10 10 మొక్కలు ఇస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇది మన సెకండ్ వీడియో. ఇవి వచ్చేసి 500 అనమాట. నిమ్మకాయలే, బత్తాయి ఇలాంటివి చూడండి. 500 అంట కాస్ట్ అయితే మాత్రం. ఇదిగోండి, మనకి పాట్ సైజ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవే. అసలు చెట్టు నిండా మనకి ఫ్రూటింగ్గా ఉంది. ఈ వీడియో మొత్తంలో కూడా మనం ఫ్రూటింగ్ ప్లాంట్స్ అండ్ కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేద్దాం. మన ప్రీవియస్ వీడియోలో నేను కొంచెం ఎర్లీ మార్నింగ్ తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. 13 14 ఏ నామ్ క్యా?
ఎండ్రోజియా.
ఎండ్రోజియా. ప్రైస్?
ప్రైస్ 300.
300. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎండ్రోజియా అంట. ప్రైస్ వచ్చేసి 300 రూపీస్. 13 14 15 వేల స్టాల్ నెంబర్. ఎవరైనా వచ్చి కొనాలి అనుకుంటే.
లింబుకి లింబుకి
దీంట్లో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. సెంటెడ్ రోజ్ అనమాట. ఈ సెంటెడ్ రోజ్ అనగానే మనకి ఇలా రెండు కలర్లుగా ఉంటుంది, చాలా బాగుంటాయి. మేడం, ఈ రోజ్ కిత్నా?
200. ఏ వాలా 200?
ये सब पूरा पूरा 200।
పూరా 200.
200।
ఏ ప్యాకెట్ వాలా?
ये पकौड़ा वाला भी 200।
200.
इसका स्मेल आता है।
ఓకే ఓకే,
इसका स्मेल ले लो।
Scented rose.
Scented है।
ఓకే, ఇవన్నీ కూడా 200 అంట. ఇదిగోండి, మంచిగా స్మెల్ వస్తాయి అంటారు. ఇంకా అక్కడ ఉన్నటివేమో అవన్నీ పాట్స్లో ఉన్నాయి, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇవేమో కాశ్మీరీ రోజెస్. ఇక్కడ చూస్తేనేమో ఇదేమో మల్టీ కలర్, ఒకే దాంట్లో రెండు కలర్లు. ఇక్కడ చూస్తే లైట్ బ్లాక్ అంటాం కానీ ఇది బ్లాక్ ఏం కాదు, కొంచెం డార్క్ రెడ్లో ఉంటుంది. ఇకపోతే ఇది ఒక పింక్ కలర్లో, ప్లస్ ఇక్కడ కొంచెం పర్పుల్లో ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ కూడా అవే multi colours, different different colours ఉన్నాయి. ఇకపోతే అక్కడ జాజులు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఇవ్వండి, ఇవన్నీ కూడా జాజులు. అవైతే మాత్రం 120. ఇవ్వండి, అన్నీ బాగున్నాయి. ఇక్కడ చూడండి సపోటా, ఇవన్నీ కూడా సపోటా చెట్లు, అన్నీ కూడా మంచి ఫ్రూటింగ్తో ఉన్నాయి, పెద్ద బ్యాగులు. సో ఈజీగా 400 అలా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ తాయి బత్తాయి అనమాట ఇది. ఇదిగోండి ఎంత మంచిగా ఫ్రూటింగ్ వచ్చాయి చూడండి తాయి బత్తాయి. కొంచెం కాస్ట్ ఉంటుంది కానీ మనకు అవసరం లేదు, మన సైడ్ అంతగా పెద్దగా రావట్లేదు. వీళ్ళు ఏదో మందులు కొట్టి రానిస్తారు కానీ మన సైడ్ కష్టమే, కొంచెం చూసుకొని తీసుకోండి. చూడండి అమెరికన్ వెరైటీస్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి చూడడానికి. అంటే మిక్స్డ్ కలర్స్లో ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇవి వచ్చేసి గ్రోమోర్ ఫుడ్ నర్సరీ అంట. సో ఇక్కడికి వచ్చారంటే మాత్రం ఉంటుంది కొంపల్లి, లేదంటే ఇప్పుడు మనకి నర్సరీ మేళాలో కూడా ఉంది. సో ఇక్కడికి వచ్చేసి ట్రై చేయండి ఇవన్నీ. డాలియాలు అన్న ఎంతన్నా డాలియా? ఎంత కాస్ట్? ఓకే, ఇగో ఇవన్నీ కూడా డాలియా. డాలియా ఇవైతే మాత్రం 250 అలా పడుతున్నాయి. ఇది చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగోండి చాలా పెద్ద ఫ్లవర్. ఇంక ఇవన్నీ కూడా డాలియాలే, చాలా బాగున్నాయి. అంటే చామంతులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చామంతులు, అన్నీ ఆల్రెడీ బ్లూమింగ్ అయిపోయాయి. ఎప్పుడైనా సరే నర్సరీ మేళాకి వచ్చినప్పుడు మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే, ఒక దగ్గర మీకు మొక్క నచ్చిందంటే అదే ప్లేస్లోకి వెళ్ళి కొనేయకూడదు, గుర్తుపెట్టుకోండి. నర్సరీ మేళా మొత్తం తిరగండి, ఒక దగ్గర ఉన్న మొక్కలు చాలా దగ్గరలో కూడా ఉంటాయి. సో అన్ని దగ్గరలో తిరిగిన తర్వాత ఎక్కడైతే తక్కువ కాస్ట్ ఉందో అక్కడికి వెళ్ళి తీసుకోండి. అంతేగాని చూసిన దగ్గర మీకు బాగా నచ్చిందని చెప్పేసి అక్కడే కొనేయకండి. తిరగండి ఒకసారి, మీరు అన్నీ చూసినట్టు ఉంటుంది. ఎక్కడ తక్కువ రేట్లు ఉన్నాయో చూసుకొని కొంచెం బార్గెనింగ్ చేసామంటే ఇంకొంచెం తగ్గుతుంది, అప్పుడు తీసుకోండి. ఒక దగ్గర తీసేసుకుని వేరే దగ్గరికి వెళ్ళగానే అక్కడ తక్కువ ప్రైస్కి ఇస్తున్నారని తెలిస్తే మళ్ళీ బాధపడ్డం తీసుకున్న తర్వాత అలా లేకుండా సింపుల్గా ఉంటుందన్నమాట.
ఇవన్నీ కూడా డాలియాలో బోన్సాయి వెరైటీ కిందనే వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా పామ్ ట్రీస్ వెరిగేటెడ్ అనమాట. ఇది కూడా బోన్సాయే. అంటే అన్ని స్ట్రాబెర్రీస్ అన్నీ వచ్చేసాయి కూడా. అన్న ఎంత స్ట్రాబెర్రీస్ కాస్ట్?
200 rupees, 200.
200, 200 రూపాయలు. ఇదిగోండి అన్ని ఫ్రూటింగ్తోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రాబెర్రీస్. స్టాల్ నెంబర్ ఎంతనా?
A20 sir, A20.
A20. Stall number వచ్చేసి A20 అనమాట. ఎవరైనా వస్తే స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కావాలనుకుంటే మాత్రం ఈ A20లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ రోజా మొక్కలు ఉన్నాయి. ఈ బోన్సాయి ఇవి పారిజాతం ఎంత పడుతున్నాయి?
మినీ పారిజాతం sir, 500 rupees sir.
ఆ మినీ పారిజాతం 500 rupees పడుతుంది. ఈ రోజెస్ ఏవైనా అవి తాయా?
1 80 rupees sir. ఏవైనా ఇవి మొత్తం డచ్ రోజ్ సార్ ఇవి.
డచ్ రోజ్ అంటే
పెద్దగా వస్తుంది కదా సార్ లైఫ్,
ఓకే ఓకే, ఫ్లవర్ పెద్దగా ఉంటాయి.
పెద్దగా వస్తుంది. మీకు ఏంటంటే లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది, 1 వీక్ దాకా ఉంటుంది ఖరాబ్ కాకుండా.
ఓకే, ఒకసారి ఫ్లవర్ వస్తే 1 వీక్ ఉంటుంది.
సార్
ఓకే, ఇవి బోన్సాయి కదంబం, ఆ మినీ కదంబం ఎంత పడుతుంది?
కదమ్మా, మినీ కదమ్మా 800 సార్.
800.
ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది సార్.
ఇవ్వండి, ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. 800 పడుతుంది. స్టాల్ నెంబర్ అయితే గుర్తుందిగా, A20 అనమాట. ఈ కరివేపాకు, మినీ కరివేపాకు ఓకే, ఒక ఆర్డర్లో వచ్చేస్తాను.
ఎమ్మెల్యే కూడా ఉంది సార్.
ఈ కరివేపాకు
మినీ కదమ్మా, మినీ సార్ 300 sir.
ఎంత పడుతుంది? 300 rupees పడుతుంది. అవి తాయా?
Thai mango 300 300.
అదే 365 డేస్ ఎంత పడుతుంది? 300 రూపీస్. ఇదిగోండి వచ్చేసి థాయ్ మ్యాంగో అనమాట. మనకి 365 డేస్ వస్తూనే ఉంటుంది. ఈ మధ్య ఆల్ టైమ్ మ్యాంగో అంటున్నాం కదా, ఇదే ఆ వెరైటీ. ఇక్కడ చూసారా, స్వీట్ లెమన్ 800 రూపీస్ అంట ఈ స్వీట్ లెమన్. ఇదిగోండి అన్ని ఫ్రూటింగ్తోనే ఉన్నాయి, పండిపోయాయి కాయలు కూడా. ఇవన్నీ కూడా అవే. ఇకపోతే ఇంక ఇక్కడ రకరకాల ఇండోర్ మొక్కలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఫాన్ సిటీలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫాన్ సిటీలు. ప్లస్ ఇక్కడ సంక్రాంతి క్రీపర్లు. ఇప్పుడు కమేలియా ఉన్నాయి, కమేలియా కూడా చూపిస్తాను మీకు. అన్న వీటి నేమ్ ఏంటి?
Hydrangea sir, hydrangea
hydrangea. ఎంత పడుతుంది?
hydrangea blue variety sir, చాలా డిమాండ్ ఇది.
ఎంత పడుతుంది?
500 సార్.
500 పడుతుంది. ఇది ఒకటేనా? రిమైనింగ్ ఏదైనా 500 అయినా?
ఏదైనా 500. అన్ని బ్లూ వెరైటీ సార్.
అన్ని బ్లూ వెరైటీసేనా?
ఫస్ట్ బ్లూ వస్తుంది, తర్వాత పింక్ చేంజ్ అవుతుంది.
ఓకే, కలర్ చేంజ్ అవుతుందా?
మామూలుగా ఏంటంటే పింక్ వైట్ ఉంటుంది.
ఓకే ఓకే
ఈ బ్లూ ఏంటంటే ఫస్ట్ బ్లూ వస్తుంది సార్, తర్వాత పింక్ చేంజ్ అవుతుంది, కొత్త వెరైటీ ఇది.
ఓకే, తర్వాత పింక్ చేంజ్ అవుతుంది. ఓకే, 500 పడుతుంది. ఓకే, ఇది 500. ఇప్పుడు కెమేలియా చూపిస్తాను చూడండి. అంటే వచ్చేసి కెమేలియా ఎంత పడుతుంది camellia?
5500 sir.
5500. Present full demand అసలు కెమేలియాకి.
చాలా బుష్ ఉంది సార్ మొక్క కూడా.
అవునవును, చాలా బాగున్నాయి మొక్కలు కూడా. 5500 అంట. మొక్కలు మాత్రం చాలా బాగున్నాయి. ప్లస్ ప్రజెంట్ అసలు ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి ఈ మొక్కలు.
ఒక హాఫ్ అన్ అవర్లో ఆరెంజ్ వస్తుంది సార్, ఒకటే మొక్క.
దీంట్లో ఆరెంజ్ వస్తుందా?
లేదు లేదు, orange fruit sir, sweet orange.
అమ్మేది అది పుల్లగా ఉంటుంది, స్వీట్ ఉంటుంది.
అవునవునవును,
మనం తెప్పించి ఏంటంటే స్వీట్ వెరైటీ అది.
స్వీట్ వెరైటీ ఆరెంజ్ వస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తుందా?
ఆరెంజ్ వస్తుంది, హాఫ్ అన్ అవర్లో వస్తుంది.
ఓకే ఓకే, నేను మళ్ళీ వచ్చి చూపిస్తాను. స్వీట్ మల్టీ కలర్స్ ఎంత పడుతుంది అవి?
బోగన్విల్ల మల్టీ కలర్ బోగన్విల్ల వస్తుంది.
పెద్ద పాట్ల ఎంత పడతాయి అవి?
పెద్ద సార్, పెద్ద 10,000.
10,000 పడుతుంది. ఓకే, అవి కూడా ఒక హాఫ్ అన్ అవర్లో చూపిస్తాను.
ఒక రాలేదు
A20 stall number, ఎవరన్నా వచ్చినా విజిట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ సన్ఫ్లవర్ అంటే నార్మల్ సన్ఫ్లవర్ అయినా లేదంటే ఓన్లీ ఫ్లవరే అండి? ఇది సన్ఫ్లవరేనా? ఓకే, సన్ఫ్లవర్ ఓన్లీ పువ్వులు కాదు, ఆ గింజలు కూడా వస్తాయి. 100 రూపీస్ పడుతుంది. ఓకే, ఇవన్నీ కూడా ఉన్నాయి. స్టాల్ నెంబర్ ఎంత అండి మీది? A19, A19 stall number. ఇవేంటివి ఇవన్నీ స్ప్రౌట్స్ చేస్తున్నారు? ఓకే ఓకే
గ్లాస్ యాక్చువల్లీ అది ట్రే పర్పస్, అది డిస్ప్లే కోసం.
ఓకే ఓకే అండి. ఇక్కడ ఇవన్నీ కూడా ఈ ట్రేస్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్ప్రౌట్స్ లాంటివన్నీ వేసినారు విత్తనాలు. దేనికండి ఇవి యూజ్ మనకి ఇప్పుడు ఈ ట్రేస్?
ఈ ట్రేస్ లో మనం మైక్రో గ్రీన్స్ అన్ని గ్రో చేయడానికి యూజ్ చేస్తామండి జనరల్ గా. ఇది గోధుమ గడ్డి ఇప్పుడు మేము వేసి చూపెట్టింది మీకు. ఇది డిస్ప్లే పర్పస్ కోసం పెట్టాము. యాక్చువల్ గా మేము ఈ ట్రేస్ మా కంపెనీ త్రూ మేము సేల్ చేస్తాము, సోలార్ ఇంపాక్ట్ కంపెనీ నుంచి.
ఓకే,
అలాగే ఈ ట్రేస్ ఇక్కడ బండిల్స్ లో ఉన్నాయి, మీకు సేల్ కి అవైలబుల్ పెట్టాము. అయితే ఇంకా ఈ ట్రేస్ లో గోధుమ గడ్డే కాకుండా మనము శనగలు, మెంతులు, అలాగే మనం స్ప్రౌట్ చేసుకునే బీన్స్ ఏవైనా కూడా ఆ కోకోపీట్ కంపోస్ట్ లేకపోయినా కూడా మీకు కోకోపీట్ సపరేట్ గా ఒక ట్రే దొరుకుతుంది. దాన్ని ఊరికే అలా పరిచేసుకొని ఇంట్లోనే వేసుకోవడానికి అవకాశం ఉంటది. వాటి కోసం సపరేట్ గా తెప్పించామన్నమాట.
సో ఇప్పుడు మనకి దీంట్లో ఓన్లీ కోకోపీట్ వర్మీ కాంపోస్ట్ కాకుండా డైరెక్ట్ గా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి కాస్ట్ ఎంత పడతాయండి ఒకటి?
ఇది ఈచ్ ట్రే తీసుకుంటే 100 అండి, రెండు తీసుకుంటే 150.
ఓకే, ఒకటి తీసుకుంటే మాత్రం 100, రెండు తీసుకుంటే 150 డిస్కౌంట్. ఒకవేళ బల్క్ లో తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ గా ఏమైనా డెలివరీ చేయడానికి కానీ అవి కూడా చేస్తారా?
వచ్చి మాట్లాడితే కుదురుతుందండి, చేస్తాం.
ఓకే, ఆన్లైన్ డెలివరీ లాంటివి కూడా చేస్తారు. ఓకే, విన్నారు కదా, మీకు వీటిల్లో చాలా రకాల మొక్కలు అయితే వీటి విత్తనాల నుంచి అయితే మాత్రం జనరేట్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాల్సింటే A19 కదా, A19 stall number.
A19.
So మీరు ఇక్కడికి వచ్చినా కానీ అన్ని అవైలబిలిటీ ఉంటాయి. ఇంకా ఓన్లీ ట్రే పాట్స్ అన్నీనా?
అన్ని రకాల పాట్స్
ఇంకా అన్ని ఓపెన్ చేసినట్లేరు. మళ్ళీ ఒక అన్ని ఓపెన్ చేయగానే మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఏమేమి ఉన్నాయో.
ఇప్పుడు చేస్తాం.
ఎవరైనా వస్తే మాత్రం A19 దగ్గరికి వచ్చేసి ఖచ్చితంగా సేల్ చేయండి. బాలాజేడ్ కిత్నా ఏ రేట్ 350 rupees.
कौन सा? 350।
Indoor or outdoor?
Semi semi.
Semi semi. చూస్తున్నారు కదా, నేమ్ నేమ్ క్యా బోల్తా?
Balaji Balaji.
వాలా జేడ్, వాలా జేడ్ దీని పేరైతే మాత్రం 300, 300, 300 రూపాయలు. సెమీ షేడ్లో ఉండాలి, మరీ నీళ్ళలోనూ కాదు మరీ ఎండలో కాకుండా కొంచెం బాల్కనీస్లో అలా సెట్ చేసుకోవాలి, మంచి లుక్ ఉండాలి అనుకునే వాళ్ళు ఈ మొక్కను ట్రై చేయండి. చాలా బాగున్నాయి చూడటానికి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పింక్ బాల్ ట్రీ అయితే మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి.
ఇక్కడ ఉండేటువంటి ఒక పెద్ద మైనస్ ఏంటంటే చాలామందికి ఇంకా ఈ స్టాల్ నెంబర్స్ ఐడియా లేవు. అదొక పెద్ద మైనస్ ఉంది. అప్పటికి నేను చాలా వరకు కనుక్కొని చెప్తూనే ఉన్నాను. కొన్ని దగ్గర మాత్రం వీళ్ళకి తెలియదు అంటున్నారు. మెయిన్ ఓనర్లు ఏమో వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఉండే వర్కర్స్కి ఏమో అది తెలియకుండా పోయింది. సో మ్యాక్సిమం ట్రై చేశాను కొంతవరకు. ఇది వచ్చేసి ఇక్కడ చూసారు కదా, అడవి మామిడి అని పిలుస్తుంటాం కదా, ఎంత బాగా కాసాయో చూడండి కాయలైతే మాత్రం. సో అలా కొన్ని స్టాల్స్ అయితే తెలియలేదు, బట్ మీరు ఎలాగానే ఇవన్నీ బయట ఇలా కనిపిస్తూనే ఉంటాయి మనకి మొక్కలు అయితే మాత్రం. ఇదేమో ఇంకా తాయి మ్యాంగో అనమాట, ఆల్ టైమ్ మ్యాంగో అని కూడా పిలుస్తూ ఉంటాం కదా, 365 డేస్ వస్తుంది. ఇది పెద్ద మొక్కలు ఇవన్నీ కూడా. సో పెద్ద మొక్కలు అంటే ఆల్మోస్ట్ మనకి 2000, 2500, 3000 దాకా కూడా పలుకుతూ ఉంటాయి. ఇకపోతే ఇవి కూడా ఒక రకమైన ఆర్చిడ్ ఫ్లవర్సే అనమాట. కొంచెం చూడడానికి ఈ టైప్లో ఉంటుంది, పామ్ ఆర్చిడ్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. కాస్ట్ అయితే మాత్రం 250 నుంచి 500 రూపాయల మధ్యలో ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, మీరు నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ఒకే దగ్గర మొక్కలు మాత్రం కొనకండి, చూడగానే మొక్కలు తీసేసుకోండి. ఇవి కూడా చూడండి చాలా బాగుంటుంది క్రీపరు. ఒక దగ్గర మీకు బాగా నచ్చింది అంటే అక్కడ కొనుక్కోకుండా నర్సరీ మేళా మొత్తం తిరగండి, మీకు చూసినట్టు ఉంటుంది. ప్లస్ అన్ని దగ్గరలో కూడా కాస్ట్లు తెలుసుకోండి, బార్గెనింగ్ చేయండి. ఎక్కడైతే తక్కువ రేట్లో మీకు మొక్క కనిపించిందో అక్కడ మాత్రమే కొనుక్కోండి. ఇక్కడ చూసారా, ఇవి మన మినీ రుద్రాక్షలు ఉంటాయి. సో మినీ రుద్రాక్షల కోసం మీరు అంత టైం వేస్ట్ చేసుకోకండి, ఎందుకు అంటే అవి మన మామూలు రుద్రాక్ష అంత ఎఫెక్టివ్గా అయితే ఉండవన్నమాట మినీ రుద్రాక్షలు. సో అవి కొంచెం అటు ఇటుగానే ఉంటాయి. ఇకపోతే ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి ఎల్లో జకోబీనియా అని పిలుస్తూ ఉంటారు. ఇవి కూడా ఒక మంచి షో రకం మొక్కలే అనమాట. మరీ మనకి లైఫ్ లాంగ్ అంటే ఇయర్ మొత్తం అయితే మనకి ఫ్లవరింగ్ ఉండదు, కొంచెం సీజనల్గానే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ట్రై చేయండి. సో ఇకపోతే ఇవన్నీ కూడా కార్నేషన్ ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఈ కార్నేషన్ ప్లాంట్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. ప్లస్ ఇవి కొంచెం సీజనల్గా ఉంటాయి. మరీ ఎండలో పెట్టకండి, మరీ నీడలోనూ పెట్టకండి, కొంచెం సెమీ షేడ్లో కానీ ట్రై చేశారంటే మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఇకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, స్వీట్ ఆల్మండ్ బుష్ అని పిలుస్తూ ఉంటారు. ఇవి కూడా మంచి ఫ్లవరింగ్తో చాలా అందంగా ఉంటాయి అన్నమాట చూడటానికైతే మాత్రం. ఇది కూడా కొంచెం సీజనల్గానే ఉంటాయి ప్లాంట్స్ అయితే మాత్రం. ఇవి చూడండి రెడ్ కలర్లో ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఇక్కడ చూసారా, మనం ఎంత చూసాం కదా అడవి మామిడి ఎంత ఇదిగా ఉన్నాయి చూడండి. ఎందుకు వీటిని అడవి మామిడి అని పిలుస్తారో ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఇక్కడ చూసారంటే పింక్ జేడ్ బుష్ అనమాట. ఇవి కూడా ఒక రకమైన జేడ్ ప్లాంట్లే. వీటికి లైట్గా ఆ ఫ్లవరింగ్ రాదు కానీ అంటే అది చూడడానికి ఫ్లవర్ లానే ఉంటుంది. ఇదేమో పింక్ అజేలియా అని కూడా పిలుస్తూ ఉంటారు. దీంట్లో రెడ్ అజేలియా కూడా ఉంది. ఎంత బుషీగా ఉంటాయంటే, ఇదిగోండి రెడ్ అజేలియా ఎంత బుషీగా ఉన్నాయంటే మొత్తం ఫ్లవరింగ్తో నిండిపోయిందనమాట. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి మొక్కలైతే మాత్రం. మీరు ఎవరైనా నర్సరీ మేళాకి వెళ్ళుంటే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి మీరు ఏమేమి కొన్నారో. మన సబ్స్క్రైబర్లు ఫాలోవర్లు కూడా చాలామంది కనిపించి మాట్లాడారనమాట. మీ వీడియోస్ చూస్తామంటే చాలా ఆనందంగా అనిపించింది. మన వీడియోలు అక్కడ వరకు చేరి వాళ్ళు అక్కడ మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇకపోతే ఇవన్నీ కూడా మిరాకిల్ ఫ్రూట్. ఏంటి మిరాకిల్ ఫ్రూట్ అంటే, వన్స్ ఈ ఫ్రూట్ తిన్న తర్వాత 1 హాఫ్ అన్ అవర్ లేదులేండి, 1 hour 1.5 hour వరకు మీ నోరు మీ కంట్రోల్లో ఉండదు. మీరు ఏమి తిన్నా తీయగానే ఉంటుంది. మీరు అన్నం తిన్నా, పులుసు ఏదైనా పులుపు రకం తిన్నా, చేదు రకం తిన్నా, ఏమి తిన్నా సరే మీ నోరైతే మాత్రం చాలా స్వీట్గా తయారవుతుందన్నమాట. అదే ఈ మిరాకిల్ యొక్క మిరాకిల్. చాలా బాగుంటుంది. టేస్ట్ పరంగా కాదు, కొంచెం వెరైటీగా ట్రై చేయాలంటే చేయండి. ఇదేమో షవర్ ఆర్చిడ్స్ అనమాట. ఈ ఫ్లవరింగ్ వచ్చేసి మళ్ళీ ఇవే ఫ్లవరింగ్ మళ్ళీ ఆకులుగా కూడా చేంజ్ అవుతాయి, కొన్ని కొన్ని రాలిపోతాయి. ఇంకా బుషీగా వచ్చిందంటే మాత్రం ఫ్లవరింగ్ చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. సో ఇవి లోకల్లో ఉండే వాళ్ళు తీసుకెళ్ళగలుగుతారు, కానీ మనలాంటి దూరం నుంచి వెళ్ళి చూడడానికి వెళ్ళిన వాళ్ళు తెచ్చుకోవాలంటే ఇంత పెద్ద తెచ్చుకోలేము. ఇక్కడ సెకలెన్స్ చూడండి, మీరు ఏ సెకలెన్స్ తీసుకున్నా సరే 70 రూపీస్. దీనికి మనం హ్యాపీ అవ్వచ్చు. మిగతాయి కొన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ సెకలెన్స్ 70 రూపాయలు దొరుకుతుంది అంటే ఓకే, ట్రై చేయొచ్చు, ఖచ్చితంగా కూడా ట్రై చేసే ఛాన్స్ ఉంది. నాకు తెలిసి తక్కువ రేట్ అనుకుంటున్నాం, ఇది అవునా కాదో కింద కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మనం ఏం తీసుకున్నా 70. వీటిల్లో కొన్ని సెకలెంట్స్ ఫ్లవరింగ్ వచ్చేటివి ఉన్నాయి, అవైతే 300 రూపాయలు పడుతున్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వచ్చేటివి అక్కడ రాశారు చూడండి. ఈ క్యాక్టస్ 300 రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వచ్చేటువంటి వెరైటీలు. సో అందుకని చెప్పేసి ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, మంచి ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. ఇకపోతే ఇవేమో లవంగం తులసి 50 రూపాయలు పడుతుంది దీని కాస్ట్ అయితే మాత్రం. ఇక్కడ ఇవన్నీ కూడా ఇంకా ఆల్మోస్ట్ 50 రూపాయలే ఉంటాయి. లవంగం తులసి కావచ్చు, లేదంటే ఈ మింటు తులసి ఉంది ఇక్కడ. ఈ మింటు తులసి కూడా 50 రూపాయలే పడుతుంది. ఇది మెయిన్ అంబేద్కర్ బొమ్మకి ఏదైతే ఆపోజిట్లోనే ఎదురుగానే ఫస్ట్ నర్సరీ ఇదే అనమాట, ఫస్ట్ స్టాల్ ఇదే. ఇదేమో కర్పూరం తులసి. సో మీరు ఎలాగైనా ఈజీగా గుర్తుపట్టచ్చు, ఎందుకంటే ఈ మొక్కలు ఎవరి దగ్గర ఉండేటువంటి స్టాల్స్లో వీళ్ళొక్కరి దగ్గర ఉన్నాయి. ఇవేమో లెమన్ బామ్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి ఈ లెమన్ బామ్ అనేటివి కూడా. ఇవేమో ఇంకా బాసిల్, ఇది కూడా 50 రూపీస్. ఆల్మోస్ట్ అన్ని 50 రూపీస్. ఇప్పుడు చూపించేటువంటి ఇవి తులసి వెరైటీలు కావచ్చు, రిమైనింగ్ అంతా కూడా 50 రూపీస్లోనే దొరుకుతున్నాయి. ఇదేమో సరస్వతి బ్రహ్మి, ఇది కూడా మనకి 50 రూపీస్లోనే దొరుకుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి మొక్కలైతే. ఇకపోతే ఇక్కడ చూసారంటే ఆసియాటిక్ లిల్లీస్ ఉన్నాయి. ఈ ఆసియాటిక్ లిల్లీస్ యొక్క బల్బులు కూడా ఉన్నాయి. అండ్ వీటి రేట్లు అయితే మాత్రం వీళ్ళతోనే మాట్లాడేస్తాను చూడండి, కొంతవరకు వీళ్ళే క్లారిటీగా చెప్పేస్తాను.
हाँ, ये 50 रुपीज़ ईच वन है।
ఏ కిత్నా?
अगर इसका पैकेट ले तो 6 का, इसमें 10 कलर्स है अपने पास अवेलेबल।
Each one 50 rupees. How much colours? ఓకే,
अगर इसका पैकेट लेंगे तो आप 250 रुपीज़ में 6 है।
250 రూపీస్ में 6 है।
जी हाँ, 100 रुपीज़ ईच वन है।
ఓకే, ये नाम क्या है?
ये ग्लैडिलास 8 कलर्स है वाइट में।
ग्लैडियंस। ये कितना?
ये 100 रुपीज़ ईच वन है।
Each one.
वो ग्लैडिलास उसकी है। हाँ हाँ, ग्लैडिलास।
नाम क्या है? ग्लैडियन, ग्लैडिलास।
हाँ
Okay, each one 100 rupees.
जी हाँ।
ఇకపోతే ఇవేమో డాలియా మొక్కలు అనమాట. ఈ డాలియా మొక్కలకు కూడా కింద మనకి దుంపలు ఉంటాయి. మీరు కూడా డాలియా మొక్కలు అయిపోయిన తర్వాత దుంపల్ని కాపాడుకొని మళ్ళీ కొత్త మొక్కలుగా తయారు చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా ఇవి కూడా ఈచ్ వన్ 50 ఉంది, కొంతమంది దగ్గర 100 కూడా ఉంది. చూసుకొని కొనుక్కోండి.
ఈ స్టాల్ ఏమో మొత్తం పండ్ల మొక్కలు. ఇదిగోండి, బృందావనం నర్సరీ.
ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం, బ్రీఫ్గా చూపించేస్తాను. యాపిల్ రేగు పారిజాతం వచ్చేసి ఏంటి అంటే ఇది నార్మల్ వెరైటీ. ఇక్కడేమో బోన్సాయి కింద నుంచి ఫ్లవరింగ్. అన్న ఎంత ఇది పారిజాతం?
అదా 200 ఉంది.
200? ఓకే, అదే అదే కిందనే పూలు వస్తుంది.
కొత్త వెరైటీ ఇది.
200 అంట,
ఏం పాత వెరైటీ అయితే 50 రూపాయలు వస్తుంది.
50 రూపాయలు వస్తుంది. ఓకే, ఇదేమో 200,
ఇది 200.
ఇది 200. అంజీర్
అంజీర్ ఇది 100 రూపీస్.
100 రూపీస్. ఇక్కడ వెలగ స్వీటా, ఇది ఎంత పడుతుంది?
ఇది కరెక్ట్ రేటు 150 దాకా పడుతుంది.
150 వరకు పడుతుంది. ఈ స్వీట్స్ ఎంత?
అది అంతే.
అది అంతే. వెలగ ఆల్రెడీ చూపించారు. ఇంక ఇక్కడ passion fruit 100 rupees.
100 rupees.
ఇదిగోండి ఇవన్నీ ప్యాషన్ ఫ్రూట్. నేరేడు, మామూలు నేరేడు అనేది బ్లాక్, ఎంత పడుతుంది?
Black 300 గ్రాఫ్టింగ్ ప్లాంట్ అది.
గ్రాఫ్టింగ్ 300 పడుతుంది. ఇక్కడేమో జామలో ఇది బ్లాకా, ఇది ఎంత పడుతుంది?
బ్లాక్ అది 150 పడుతుంది.
150. ఈ సఫేదా, ఈ సఫేదా ఎంత?
అంతే వెరైటీ.
ఇది కూడా అంతే 150. ఇవన్నీ కూడా. ఇంకా వెరైటీ కొత్త రకాలు ఏమున్నాయి డిఫరెంట్గా ఉండేటివి ఇక్కడ?
అక్కడక్కడ మా మా సార్ వస్తే ఇది ఆకు
ఇవి ఆహా, ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఏం కాదు.
ఫ్రూటింగ్ కాదు.
ఓకే,
ఇది నూనె
ఒక్క నిమిషం, ఇక్కడ ఏదో రాస్తున్నారు. రాంబూటాన్ ఎంత పడుతుంది? రాంబూటాన్
రాంబుటాను 250 అట్లా పడుతుంది.
250 అలా పడుతుంది. ఇకపోతే ఇప్పుడు నోని, నోని ఎంత?
నూనె నూనె అంతే సార్, 200 250
200 250 అలా పడుతుంది. ఇది యాపిల్ మన సైడ్ వస్తుందా?
వస్తుంది కానీ కొద్దిగా షేడ్లో ఉండాలి.
షేడ్లో ఉండాలి, మరీ ఎండ తగలకుండా షేడ్లో పెట్టుకోవాలి.
ఎండ తగలకూడదు.
ఇది ఎంత పడుతుంది?
ఇదా సార్ 150 200 అట్లా పడుతుంది.
150 200.
కరెక్ట్ మా సార్ వస్తే తెలుస్తుంది.
Okay okay okay. Macadamia 1000 రూపాయలు. గ్రాఫ్టెడేగా? ఇదిగోండి గ్రాఫ్టెడ్ 1000 రూపాయలు పడుతుంది. వస్తుందా మన సైడ్?
వస్తుందా?
వస్తుంది. ఓకే. ఏమో మిరియాలు ఆల్రెడీ వచ్చేసాయి. ఇదిగోండి మిరియాలు. ఇకపోతే లవంగం, మనం నములుతూ ఉంటాం కదా లవంగం, ఆ లవంగం వెరైటీ ఇదంతా కూడా. ఇదిగోండి వాటి చెట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇకపోతే ఇదేమో ఆల్ స్పైసెస్, అన్ని రకాల కూరల్లోకి లేదంటే బిర్యానీలోకి అన్నింటిలోనూ మనం వాడుకోవచ్చు. ఇదేమో దాల్చిన చెక్క లేదా బిర్యానీ అగ్గ కూడా వాడుకోవచ్చు అనమాట. బెరడ్ని ఆల్ స్పైసెస్ అంటూ ఉంటాం, అంటే సినోమన్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఇకపోతే ఇక్కడేమో వాటర్ యాపిల్ గ్రీన్ కలర్, ఇదేమో వాటర్ యాపిల్ పింక్ కలర్. మామిడి మొక్కలు కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇదేమో చెరుకు రసం, ఫ్లవరింగ్ చూడండి ఫుల్గా ఉంది, కావాల్సినంత ఫ్లవరింగ్. ఇంకా మల్లిక, పునరస, కొత్తపల్లి కొబ్బరి అన్నీ మనం ఆల్రెడీ ఎంతమంది చూపించున్నాం. సో అందుకని ఎక్కువసేపు చూపించి మీకు బోర్ చేయవలసినవన్నీ చిన్న రసాలు. బంగినపల్లి, ఆల్ఫాన్సో, థాయ్ మ్యాంగో. ఇంకా థాయ్ మ్యాంగో అంటే మీకు చెప్పలేదు, కిందనే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఇకపోతే ఇక్కడ ఆవకాడో కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆవకాడో వెరైటీలు.